Hi friends, welcome back to my channel Ali Vihari. ఇవాళ మనం వచ్చేసి helmet తీసుకున్నాం. ఎప్పటి సందో నేను వెయిట్ చేస్తున్న vega helmet అయితే తీసుకున్నా. ఎందుకంటే నెక్స్ట్ వీక్ నుంచి మంచి మంచి ట్రిప్స్ అయితే ప్లాన్ చేస్తున్నా, బైక్ మీద వెళ్తున్నా కాబట్టి బైక్కు మంచి ఒక మంచి off road sports bike helmet కావాలి. అందుకే నేనైతే ఈ helmet అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మనం నెక్స్ట్ ట్రావెలింగ్ బ్లాగ్స్ అన్నీ బైక్ మీదనే చేస్తాం కాబట్టి అయితే చూడవచ్చు. దీనితో పాటు వేగా లాక్ కూడా మొత్తం ఒకటేసారి సెట్ తీసుకున్న బ్రాండ్ది వేగాది లాక్ చూడొచ్చు. ఇది కూడా మంచి క్వాలిటీలో ఉంది. మామూలుగా లాక్ ఇలా రెండు కీస్ ఇచ్చారు. నెక్స్ట్ మనం వెయిట్ చేసే helmet ఇప్పుడు చూపిస్తున్నాం. ఇది ఆ helmet చూడవచ్చు. చుట్టూ మంచి పెయింటింగ్స్ తోటి చూడవచ్చు ఎలా ఉందో. స్ట్రీట్ గ్యాంగ్ అని చూసారు ఎలా ఉందో. టాప్ కూడా చూడవచ్చు. బిల్డ్ క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంది. బిల్డ్ క్వాలిటీ మనకు ఎయిర్ ఫిల్టర్స్కి ఇవి ఇచ్చారు, మళ్ళీ మీది నుంచి కూడా. అయితే ఇందులో హైలైట్ ఏంటంటే మనకు డ్యూయల్ విజన్ గ్లాస్ అయితే ఇవ్వడం జరిగింది చూడవచ్చు. ఒకటి లోపల ఒకటి ఉంటుంది, రెండోది చూసారుగా రెండు ఉంది. ఇది ప్రైమరీ, సెకండరీ. మామూలుగా మనకు ఐస్కి డబల్ ప్రొటెక్షన్ కోసం అయితే ఇవ్వడం జరిగింది ఇది. చూసారా, ఇది ఒకటి నచ్చింది నాకైతే. మళ్ళీ దీని కలర్ కాంబినేషన్ కూడా చూడవచ్చు. సిల్వర్, బ్లాక్, రెడ్ మొత్తం కంబైన్డ్గా ఉంది. చూస్తున్నారు ఎలా ఉంది. ఇంకొక మంచి ఆప్షన్ ఏంటంటే ఇందులో మీరు ఇక్కడ చూడవచ్చు, ఈ లోపల కూడా చూసారు కదా. అయితే దీన్ని వాష్ చేసుకోవచ్చు లోపల. నార్మల్ హెల్మెట్స్లో అయితే ఉండదు కదా దీనికి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇక్కడ బటన్స్ అయితే రావడం జరుగుతుంది. ఈ బటన్స్ ఉన్నాయి చూడండి, ఈ ప్లగిన్ చేసుకోవచ్చు. మళ్ళీ వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇందులో మళ్ళీ మీరు ఇన్సర్ట్ చేయవచ్చు. చూస్తున్నారుగా, ఇలా ఇలా ఈ లోపటి పార్ట్ ఏదైతే ఉందో మొత్తం దీన్ని రిమూవబుల్ చేసి మళ్ళీ తర్వాత వాష్ చేసుకున్న తర్వాత ఇందులో మళ్ళీ అయితే పెట్టచ్చు. చూస్తున్నారు కదా, మనకు లోపల ఫిల్టర్స్కి ఎటువంటి ఇబ్బంది అనేది లేకుండా వ్లాగింగ్ కోసం అన్నిటి కోసం అయితే సూపర్గా పనిచేస్తుంది ఈ helmet అయితే. ఆఫ్ రోడ్లో అయితే the best అని చెప్పచ్చు. మళ్ళీ ఇక్కడ వెనక సైడ్ కూడా చూడొచ్చు, ఐఎస్ఐ ఫోర్ వన్ ఫైవ్ అని చూస్తున్నారు కదా, ఐఎస్ఐ మార్క్ కూడా ఉంది. ఎందుకంటే ఇది మన ఇండియన్ స్టాండర్డ్స్లో ట్రాఫిక్ రూల్స్ ప్రకారం అయితే సూపర్బ్ ఉంది. ఇంకా చూడొచ్చు, ఎందుకంటే మనకు డ్రైవింగ్లో చాలా ముఖ్యమైన భాగం హెడ్ కాబట్టి ప్రొటెక్షన్ కంపల్సరీ. అందుకే మన వెయిట్ చేసి అయినా సరే మంచి క్వాలిటీ helmet అయితే తీసుకున్నాను నేను. చూస్తున్నారు కదా ఎలా ఉందో helmet అయితే. మళ్ళీ ఇక్కడ మనకు స్క్రూస్ లూజ్ టైట్కి ఫిట్టింగ్స్కి మనకైతే ఫిట్టింగ్ చేసుకునేటట్టు తీసి ఇదైతే ఇవ్వడం జరిగింది. పైన స్క్రూస్ కూడా ఇండివిజువల్గా మాత్రం తీసుకునేందుకైతే యూజ్ ఉంటుంది. ఇక్కడ మీదకి వెళ్ళి కూడా ఫిల్టర్ చూడొచ్చు మీరు, ఎయిర్ వచ్చేటట్టు. ఇవైతే మనం రిమూవల్ చేసి పెట్టచ్చు వెనక నుంచి కూడా. ఫిల్టర్ సిస్టమ్స్ కూడా బాగా ఇచ్చారు ఇక్కడ కింద కూడా. మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా లోపల helmet లో లాంగ్ డ్రైవ్స్కి వెళ్ళినా కూడా ప్రతి ఒక్కటైతే మెన్షన్ చేశారు ఇక్కడ. నాకైతే ఇది సూపర్ అనిపించింది. చూసారు helmet ఎలా ఉందో. నెక్స్ట్ వీక్ సూపర్ ట్రిప్ ఉంది, సస్పెన్స్ అది. వీడియోలు మాత్రం ఛానల్ ఫాలో అయ్యే వరకు మాత్రం అప్డేట్స్ వస్తాయి, అప్పుడు చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది వచ్చే helmet ఓవర్ లుక్ ఒకసారి చూడొచ్చు, చూస్తున్నారుగా. ఓకే, వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందుకు వస్తాం. మీ Ali Vihari వాచింగ్.